ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై నాలుగు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు మీ ఆరోగ్యం గురించి ప్రత్యేకించి శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా రక్తపోటు గలవారు మరింత జాగ్రత్త తీసుకోవాలి. ఆర్థిక సంబంధ సమస్యలు ఈ రోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాల్ని పొందగలరు. స్నేహితులు, దగ్గరి వారు మీకు తమ సహాయ హస్తాన్ని అందిస్తారు. మీ ప్రియమైన వారి యొక్క అసహ్యతకి బదులు మీరు ప్రేమని కురిపించండి. అలాగే సహోద్యోగులతో మసిలేటప్పుడు తెలివి ఉపాయం అవసరం. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నవారిని సంప్రదించండి. ఇంకా మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. అలాగే మీ జీవిత భాగస్వామి తాలూకు బద్ధకం ఈ రోజు మీ పనుల్ని చాలా వరకు డిస్టర్బ్ చేయవచ్చు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులను అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.